So friends, Diwali కాబట్టి టుడే స్పెషల్ కింద నాటుకోడి ప్రిపేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, నాటుకోడిని కాల్చి కట్ చేస్తారు కాబట్టి ఇంకా ఎక్స్ట్రా ఫెదర్స్ లాంటివి ఏమన్నా ఉన్నా కూడా మనం తీసేసుకోవాలి. ఇంకా బాగా క్లీన్ చేసేయాలి, ఎందుకంటే కాల్చిన వాసన అనేది రాకుండా ఉండాలి. సో నాటుకోడికి ఏంటంటే పచ్చి మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ధనియాలు, ఇంకా లవంగాలు, చెక్క, ఇంకా గసగసాలు మీకు అందరికీ తెలిసిందే, ఎల్లిపాయలు, ఇంకా అల్లం తీసుకొని తడి మసాలా అనేది పట్టుకోవాలి.
ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత అందులో ఉప్పు, పసుపు వేసి బాగా కలిపేసి ఉడకపెట్టాలన్నమాట. ఇలా ఉడకబెట్టడం వల్ల ఏమవుతుందంటే నాటుకోడి అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి అలా ఉడకబెట్టడం వల్ల చక్కగా మన అంటే కర్రీ అనేది త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, పసుపు ఇంకా ఉప్పు మొత్తం కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత అందులో ఇంకా వాటర్ అనేది ఏమీ యాడ్ చేయొద్దు. సో ఇలా బాయిల్ చేసేసుకోవాలి. అందులో మనం ఆల్రెడీ కడిగాం కాబట్టి వాటర్ అనేది ఉంటుంది. ఉల్లిపాయలు చూసారు కదా, ఒక్కసారి జస్ట్ మిక్సీ అలా ఆన్ చేసి ఆఫ్ చేసేయాలి. నూనె వేసుకున్న తర్వాత ఆనియన్ పేస్ట్ని అందులో వేసేయండి. దాంతోపాటు పచ్చిమిరపకాయల్ని సన్నగా చీల్చుకోవాలన్నమాట. చీలికల్లాగా చీల్చుకుంటే బాగుంటుంది. సో మొత్తం గరిటెతోటి కలిపేసుకోండి. ఈ విధంగా పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలి. నాటుకోడికి తడి మసాలా అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది. మూత పెట్టుకోండి, ఒకసారి మగ్గుతుంది అన్నమాట ఉల్లిపాయలు. సో తడి మసాలా కదా, ఫస్ట్ కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బాయిల్ అయింది కాబట్టి ఇప్పుడు ఈ చికెన్ మొత్తం అందులో వేసేద్దాము. తడి మసాలా అనేది నేను కొంచెం వేసుకున్నాను ఫస్ట్. దీన్ని మొత్తం కలుపుకున్న తర్వాత మనం బాయిల్డ్ చికెన్ని అందులో వేసేసుకుందాము. మిగతా మసాలాని కర్రీ సగం ఉడికిన తర్వాత యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మొత్తం నేను చికెన్ అంతా యాడ్ చేశాను కాబట్టి మొత్తం కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసుకుందాము. ఇది ఆల్రెడీ మనం బాయిల్ చేసుకున్నాం కాబట్టి మనకి ఎక్కువ టైం అనేది పట్టదు కర్రీ ప్రిపేర్ అవ్వడానికి. సో ఆల్మోస్ట్ సగం ఉడికిపోయింది కదా, చూడండి. ఇంకొకసారి తిప్పుకుందాం మనం. ఆల్రెడీ మనం పసుపు యాడ్ చేసుకున్నాము కాబట్టి, బాయిల్ చేసేటప్పుడు యాడ్ చేసుకున్నాం కాబట్టి నేనైతే ఇప్పుడు పసుపు వేయట్లేదు, కారం యాడ్ చేస్తున్నాను. కారం కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే నీసు కూరల్లోకి కొంచెం కారం ఎక్కువ అనేది ఉంటే బాగుంటుందన్నమాట. సో పసుపు కావాలి అనుకుంటే పసుపు మీరు యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ బాయిల్ చేసేటప్పుడు ఎక్కువగానే వేసుకున్నాను కాబట్టి నేను ఇంకా యాడ్ చేయడం లేదు. సో మొత్తం కలుపుకోవాలి.
వాటర్ యాడ్ చేసుకోండి. మీకు ఎంత కావాలి, పులుసులాగా కావాలా లేదంటే గ్రేవీలాగా కావాలా, దానికి తగ్గట్టు మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నాకైతే గ్రేవీలాగా ఇష్టం కాబట్టి నేను దానికి తగ్గట్టుగానే వాటర్ అనేది వేసుకున్నాను. సో మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని ఉడికించుకుందాము. నూనె అనేది పైకి తేలిందంటే మనకి కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిందనే అర్థం. లేదంటే ఒక పీస్ తీసి బయటికి తీసి కూడా మనం చూసుకోవచ్చు ఉడికిందా లేదా అని. ఇందాక చెప్పినట్టుగా మిగిలిపోయిన తడి మసాలాని ఇప్పుడు యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. పులుసులో కూడా బాగా పడుతుంది మసాలా అనేది. సో ఇంకోసారి మొత్తం కలుపుకుందాం కర్రీని. ఇందులోకి నేను గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. మనం తడి మసాలా అయితే ఎలా పట్టామో దాన్ని వేపుకున్న తర్వాత దాన్ని పొడి చేసుకుంటారు, దాన్నే గరం మసాలా అంటారు. చికెన్ మసాలా మామూలుగా మనకి షాపులో దొరికేది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక్కో రకానికి ఒక్కో టేస్ట్ ఉంటుందన్నమాట. సో ఈ గరం మసాలా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకొని వేసాను. మన కర్రీ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకొకసారి మనం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకుందాం. సో కర్రీ అయిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర అనేది యాడ్ చేసుకుందాం. కొంతమంది టమాటాలు యాడ్ చేసుకుంటారు, టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకటి రెండు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే టమాటాలు యాడ్ చేయను, ఎవరిష్టం వారిది. సో ఇప్పుడు మనకి నాటుకోడి చికెన్ అనేది రెడీ అయిపోయింది. Thank you friends.